డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురూజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత ఓం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వతే నమ శ్రీ పాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దాత్రేయాయ నమ ప్రేక్షక మహాశైలందరికీ నమస్కారం ఆగస్టు మాసం ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం గోచార రీత్యా ముందుగా ఈ మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయో ముందుగా మనం తెలుసుకుందాం రవి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు అలాగే కుజుడు ఈ నెల అంతా కూడా కన్యా రాశిలోనే సంచరిస్తున్నాడు బుధుడు ఈ నెల ఇరవై ఏడో తారీఖు వరకు కర్కాటక రాశిలో సంచరించి తదుపరి సింహరాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు పంతొమ్మిదో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తదుపరి కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు శనీశ్వరుడు ఈ నెల అంతా కూడా మీనరాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలోనే సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలోనే సంచరిస్తున్నాడు ఈ ఆగస్టు మాసంలో ద్వాదశ రాశుల్లో గురించి మనం తెలుసుకుంటూ గ్రహాల యొక్క స్థితిగతుల గురించి ఇప్పుడు మనం తెలుసుకున్నాం తదుపరి వృషభ రాశి ఈ రాశి వారికి ఈ మాసం అంతా కూడా మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి అనుకున్న విధంగా పూర్తి చేయడం జరుగుతుంది నుంచో అనారోగ్యంతో బాధపడుతున్న వారికి కొంత ఆరోగ్యం బాగుపడుతుంది కొంత ఉపశమనం లభిస్తుంది అలాగే వ్యాపారస్తులకు వ్యాపారాల్లో మంచి లాభాలు రావడం కొత్త కొత్త వ్యాపారాలను పెట్టాలన్నటువంటి ఆలోచనలు రావడం మంచి భాగస్వాములతోటి పెద్ద పెద్ద వ్యాపారాల్లో పాల్గొనడం కూడా చెప్తుంది ఈ మాసం అంతా కూడా ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది ఈ వృషభ రాశి వారికి వాహనాలు కొనేటువంటి యోగం కూడా ఉంది కొత్త కొత్త వాహనాలు ఎలక్ట్రిక్ వాహనాలు కార్లు కొనేటువంటి యోగం కూడా వీరికి ఉంది బంధువుల వలన సహాయ సహకారాలన్నీ కూడా వీరికి లభిస్తాయి సంఘంలో మంచి కీర్తి ప్రతిష్టలు పొందగలుగుతారు గవర్నమెంట్ ఉద్యోగస్తులు అధికారుల వలన సహాయ సహకారాలతోటి మంచి పేరు ప్రఖ్యాతలను సంపాదించుకోగలుగుతారు మీ ఉద్యోగంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు తప్పకుండా వస్తాయి గట్టి ప్రయత్నం చేయడం వల్ల మంచి ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగటం వల్ల మీరు మీ క్వాలిఫికేషన్ తగ్గటువంటి ఉద్యోగాలు ప్రయత్నాలు తప్పకుండా ఫలిస్తాయి మీరు గతంలో ఉన్నటువంటి సమస్యలు ఇప్పుడున్నటువంటి సమస్యలన్నిటి నుంచి కూడా బయటపడటం జరుగుతుంది ఆగిపోయినటువంటి గృహ నిర్మాణాలని కూడా పూర్తి చేసుకోగలుగుతారు గృహాలు కొనుగోలు చేస్తారు భూములు ఇల్లాలు కొనుగోలు చేస్తారు అలాగే కొంతమందికి వివాహమయ్యి కొంత గొడవలు వచ్చి విడిపోయిన వారు కూడా ఇప్పుడు కలుసుకోవడం కూడా జరుగుతుంది నమ్మక ద్రోహుల వలన కొంత వీరు ఇబ్బంది పడి మళ్ళీ మరలా మీ తప్పును మీరు తెలుసుకొని ముందుకు సాగడం కూడా జరుగుతుంది అలాగే విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి తప్పకుండా సరి అయిన సమయానికి వీసా వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి విదేశాల్లో చదువు కొరకు యూనివర్సిటీల్లో సీటు కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా సీటు కావడం ఆర్థిక పరంగా అన్ని విధాలుగా అనుకూలంగా ఉండడం విదేశాలు వెళ్ళడం కూడా జరుగుతుంది ప్రేమికులు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు పెద్దవాళ్ళతో చెప్పి వివాహానికి సన్నద్ధం అవుతారు అలాగే కుటుంబంలో ఉన్నవారు కుటుంబ బాధ్యతలన్నీ కూడా సక్రమంగా నిర్వహించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వృత్తిపరంగా కొన్ని ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మీరు తట్టుకుండేటువంటి ఆత్మస్థైర్యం మీరుంటుంది భార్యాభర్తలు కలిసి చేసేటువంటి వ్యాపారాల్లో కూడా మంచి లాభాలుంటాయి భార్యాభర్తలు ఒకరికొకరు అన్యోన్యతా భావంతో ముందుకు సాగుతారు కుటుంబంలో అందరూ ఒకే మాట మీద ఏక అభిప్రాయంతో ముందుకు సాగటం జరుగుతుంది అలాగే వీరు అన్ని రంగాలలోనూ ముందుకు వెళ్ళడానికి గట్టి ప్రయత్నాలు చేస్తారు తప్పకుండా మీకు ఫలితం లభిస్తుంది ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్న వారికి మీరు శుక్రవారం పూట దుర్గామాతను దర్శించుకోండి ఒకసారి అమ్మవారికి కుంక పూజ చేయించుకోండి అలాగే ప్రతిరోజు మీకు సమయం ఉన్న లలితా సహస్రనామాన్ని పట్టించండి పట్టించలేని వారు చక్కగా మీరు వినండి ఈ విధంగా చేయడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు పొందగలుగుతారు జీవితంలో మీకు ఉన్నత స్థానానికి ఎదిగేటువంటి అవకాశాలు మార్గాలు మీకు కనిపిస్తాయి సర్వే జనాశ ఉద్యోగం లేకుండా బాధపడుతున్నారా అయితే ఉద్యోగానికి సంబంధించినటువంటి జాబ్ ఐట్స్ మా దగ్గర అది వాడితే తప్పకుండా మీకు ఉద్యోగం వస్తుంది అంటే ఇప్పుడు చాలా మందికి ఉద్యోగం వచ్చింది బిజినెస్ వ్యాపార పరంగా ఇబ్బంది పడుతున్నారా వ్యాపారంలో లాభాలు రావట్లేదా తప్పకుండా వ్యాపార పరంగా వ్యాపారానికి సంబంధించిన బిజినెస్ ఆయిల్స్ ఉన్నాయి నా దగ్గర మీరు నన్ను సహకరించండి అలాగే నవగ్రహాలతోటి ఇబ్బంది పడుతున్న వారికి నవగ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్ని ఉన్నాయి అన్ని ఆయిల్స్ కుజు దోషం ఉంటే కుజ దోషం పోవడానికి కూడా ఆయిల్స్ నా దగ్గర ఉన్నాయి తప్పకుండా నన్ను సంప్రదించండి మీ యొక్క ప్రాబ్లమ్స్ అన్నిటికీ సొల్యూషన్ అనేటువంటి తక్కువ రేట్లో మీకు మీకు నేను మీకు ఇవ్వగలుగుతాను రత్నాలు పెట్టుకున్న చాలా ఖరీదులో ఉంటాయి ఒక్కో రత్నం వెయ్యి అది వేరు లక్షల్లో ఉంటాయి ఇది చాలా తక్కువ రేట్లు మీకు ఆయిల్స్ మీ యొక్క ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం నేను ఇస్తున్నాను అలాగే షట్ చక్రాలు మన బాడీలో ఉంటే మూలాధార శక్రచే సహస్రం దాకా మూలాధార స్వాదిష్ట మణిపుర అనాహుత విశుద్ధ నాణ్యతన సహస్రం ఈ షట్ చక్రాల మొత్తానికి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా అటువంటి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి వాటి వల్ల కూడా మీరు ఇబ్బంది నుంచి బయటపడవచ్చు అలాగే కాలసర్పదోషం నుంచి బయటపడలేక ఎన్నోసార్లు రాహుకేతులు కాళాస్థులు పూర్తి చేయించుకున్నారా ఇబ్బంది పడుతున్నారా అయితే మీ యొక్క ప్రాబ్లం సాల్వ్ కాకపోతే కాల అంటే కాల సర్ప దోషానికి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి అలాగే పితృదోషాలకు సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి నరదృష్టితోటి ఎప్పుడు బాధపడుతున్నా చేతబళ్ళు బ్లాక్ మ్యాజిక్ వీటిలతో బాధపడుతున్నా కూడా వీటికి సంబంధించిన ప్రత్యేక ఆయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి మీరు సంప్రదించండి వాడండి తప్పకుండా పది మందికి మీరే చెప్పగలుగుతారు అలాగే బాడీలో ఎక్కువ పెయిన్స్ ఉంటే ఇమ్మీడియట్లీ పెయిన్స్ రిలీఫ్ చేసే పెయిన్ ఆయిల్ ఉంది మన దగ్గర అలాగే థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి అలాగే విశుద్ధ చెట్టు అంటే విశుద్ధానికి పిల్లల కాన్సన్ట్రేషన్ లేకుండా మతి మరుపుతోటి చదువుకోలేకపోతుంటే వారికి జ్ఞాన నేత్రం ఓపెన్ అవ్వడానికి మంచి కాన్సన్ట్రేషన్ ఆయిల్స్ ఉన్నాయి అలాగే మీకు అన్ని రకాలైనటువంటి ఆయిల్స్ నా దగ్గర దొరుకుతాయి మీరు సంపాదించండి వాడండి పది మంది చెప్పగలుగుతారు మళ్ళీ మళ్ళీ మీరే వాడతారు ఈ యొక్క శక్తి భగవంతుడు ఆ ఆయిల్స్ని మాకు ఇచ్చారు ఆ ఆయిల్స్ని పూజలో పెట్టి నలభై రోజులు పూజ చేసి మీకు ఇస్తున్నాము అది మీరు వాడండి అద్భుతమైనటువంటి రిజల్ట్ వస్తుంది నన్ను కాంటాక్ట్ చేయండి నా నెంబర్లో కాంటాక్ట్ చేయండి సర్వే జన సుఖినో భవంతు అందరూ బాగుండాలి అందరిలో మీ ఉండాలి